లేకుండా చూడు, లేకుండా చూడు, లేకుండా చూడు, లేకుండా చూడు,
లేకుండా చూడు, లేకుండా చూడు,
ముదురు లేకుండా చూడు, లేకుండా చూడు.
లేకుండా చూడు, లేకుండా చూడు,
ఇక మల్లయ్య పెళ్లి కాకుండా చూడు, కాకుండా చూడు.
మళ్ళా పెళ్ళి కాకుండా చూడు, కాకుండా చూడు.
నీ అన్నయ్య బంగారం గాను హాల్గోర్ కాడికెళ్ళి కంటి రెప్పదాకా అన్నీ సుళ్ళే
బాబా బాబా
సుడీలు రా, సుళ్ళు కాదు,
సుడీలా
చూడి
సుడీలు సుడీలు.
సుడీలు. అబ్బా అబ్బా, ఇక ఆడుంటది ఆ పిల్ల.
ఆడోళ్ళు బతకరు ఇట్లయితే, ఆడోళ్ళు బతకరు గిన్నె పెడితే వాళ్ళు ఇప్పుడే ఆడ దుంకుతారు మల్లన్న గుడి వెనక గుడి ముందు.
వద్దు వద్దు దుఃఖకుండా నేను చెప్తా.
అట్లనా?
అయితే అక్క ఇవి చెప్పినవి మస్తు చెప్పిన కానీ ఒక్కటి మనసు పట్టలే నాకు.
ఏమిరా
నువ్వు మర్చిపోయినవి ఇంకా.
నేనా? ఇప్పటికైనా అప్పటికైనా పెద్దోడు పెద్ద కాదు, తెలివికాలోడు ఎవడైతే వాడే పెద్ద మనిషి.
ఐదు అంతే.
సరే, నేను ఏమి మర్చిపోయినా చెప్పురా.
నువ్వు నువ్వు చెప్తుంటే నువ్వు రాసుకోమన్నావు కదా, ఇక నువ్వు రాసుకో నేను చెప్తా.
రాసుకున్నావు అన్న, ఎదురు రాసుకుంటా చెప్పు.
అక్క ఎల్లమ్మ ఊపజాతులు లేకుండా చూడు, లేకుండా చూడు, ఊపజాతులు లేకుండా చూడు, లేకుండా చూడు, మచ్చకాళ్ళు లేకుండా చూడు, లేకుండా చూడు, పూచకాళ్ళు లేకుండా చూడు, లేకుండా చూడు,
ఇట్లనా?
ఇనచి చెవులు లేకుండా చూడు, లేకుండా చూడు, మాట్లాడినవారు లేకుండా చూడు, లేకుండా చూడు. ఇక మళ్ళీ పెళ్లి అక్కడ చూడు, అక్కడ చూడు.
నీకు లగ్గమైతే పచ్చని మంది వేస్తే అడవిళ్ళకి ఎప్పటికీ అమ్మగారి ఇంటికాడ పచ్చని మందిని ఎప్పుడు వేస్తారో, చీరదారి ఎప్పుడు పెడతారో, అది తులం తులము బంగారం పెడతారో
ఆగే ఇక ఈ పోనీ అవన్నీ అరికాయలు మా తమ్మ అమ్మాయి లగ్నం అంటే ఏమైతే
ఆడవిళ్ళ కోరుకుంటారు. అరికాలు సుట్టున్నమ్మాయి లగ్గం చేసుకుంటే తమ్ముడా
మల్లయ్య
ఇవాళ సాటర్డే బూడిద పడదు తమ్ముడా.
మల్లయ్య
ఉన్నావయ్యో మీ అమ్మ కసంటుంది, మీ నాయన గిసుంటాడు, మీ ఆడవిళ్ళు వస్తే నెల్లనిది పోయి ఈడు ఉండొద్దు.
ఎప్పటికి నెత్తి మీద కంపెనీ అంటావు,
నార్సింగ్ నార్సింగ్ అంటది, నార్సింగ్ పోయి మైదిపట్నం అంటది, ఆడారు ఈడారు యాత్ర పడదు, తేలేదు.
పోతూనే ఉంటది. ఏడ పొయ్యిలో పూర్తి పడదు. ఆ పోరు వస్తే గుడ్డేలు పాదం ఉంటే
ఇక పొడందాని ముహూర్తము, బర్రె ముహూర్తము, బోరేస ముహూర్తము. ఈ అమ్మాయి చదివి పెట్టగానే ఎంత సంవత్సరం ఆరు సంవత్సరాల వరకు గుర్తు రుప్పినట్టే
ఉండదు, ఎచ్చు ఉండదు.
ఉండదు.
అక్క మరి పొడా ఏడు పొలా ఉంటే
ఏళ్ళు పొడా ఉంటే అత్త అత్తగా అత్తగారు పెట్టిన అత్త తులం లేకుండా కంచరోడు పెట్టే కంకి మెట్టలు పెట్టుకొని, అత్తగారి అత్త తులం లేకుండా కంచరోడు పెట్టే కంకి కంకి మెట్టలు పెట్టుకొని పాదాలు పట్టి టిక్కు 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 పట్టుకుపోతుండదు తమ్ముడా.
ఓ మల్లయ్య
ఎట్టనాద వచ్చి మొగోని చెవులు పడితే వారికి అర్థం అంటారు తమ్ముడా.
మల్లయ్య. అయితే నెటనాది పోయి మగ చెవుల పడితే అర్ధాయి మగవారికి ఆ పోరు అద్దే వద్దు.
అర్థం చేయలేదురా.
గుర్తులు తట్టుకుంటే
దానికి నా కాళ్ళ గడాలు పట్టగలుసులు ఏమి పెట్టాడని కట్టెకి దిగేసినట్టు
ఆ కాలు అందం కొట్టదు.
కొట్టదు.
ఆ పోరెద్దు.
తేలే పిల్లలు కాదు
పిక్కలు తట్టుకుంటే ఆ ఉన్నాయే ఓ పోరి ఉన్నాయే నీ కొమ్మేలి పోదట్టు.
కారు కొబ్బరిలు వేరే కాదు.
అల్వాల గోవర్ధన్ రెడ్డి ఐదు వందలు.
అల్వాల గోవర్ధన్ రెడ్డి కేతమ్మ మల్లన్న గారు బంగారు వాసింగాలకు ఐదు వందల పదకొండు రూపాయలు ఇచ్చారు. ఆ కేతమ్మ మల్లన్న మల్లికార్జున స్వామి ఎల్లమ్మ తల్లి వారికి వెళ్ళవిల్ల తోడోయిండను కాక. జయం జయం బాబా. బొట్టు పెట్టు, బొట్టు పెట్టుకో స్వామి, బొట్టు పెట్టుకో, బొట్టు పెట్టుకో. అటువంటి అక్క ఆ పిల్ల అట్లుండే. ఇక నువ్వు ఢిల్లీకి పోయినా కాదు, తిరుపతి పోయినా కాదు, ఏ మొక్కులు మొక్కినా పిల్ల.
అవునా, మేము ఎండాల ఎండాల పోతాం అంతేనా?
ఆవడాలు ఉంటారు.
మేము తిరుపతి, శ్రీరంగం, మహానంది, కాశీ ఎక్కడ పోయినా కారా ఇక్కడ కిరిమిడి చేపిస్తాం ఇక.
ఓ పుట్టరు పుట్టరు ఓ పుట్టరు. ఎట్లా కారురా?
అరే ఏ దర్జాని పోయి పక్కన అమ్మా. ఇక పిల్లలు పిక్కలు తోడుకుంటే పిల్లలు ఉంటారు. అక్క తాకుడు గాళ్ళు ఉంటే లోదర్ సర్వం
తాకుడు గాళ్ళు అమ్మాయి లగ్గం చేసుకుంటే మేము ఒక అటువంటి నీ దగ్గరికి వస్తుంటే ఈ కాలువ దాటు ఈ గుంజలు ఈ గుంజలు తట్టి వర్ల వాడ ఏదన్నా ఉంటే ఎత్తేయ్య.
తప్పినాక నన్ను కూడా దాంతో మొక్కుదామంటే అది ఉండదు.
అవును
ఆ పూలు వద్దే వద్దు, తాకుడు గాళ్ళు కాదు, నాకు అవసరం లేదు అక్క. కడుపు ఏంటంటే కడుపులో ఏమి అట్టుగానే లోదర్ సర్వం లోదర్ సర్వం
ఏది లోదరు సర్పము సొంతం పెళ్లితోటి తొమ్మిది పెళ్లిళ్ళు అవుతాయిరా.
అందరం కలిసి ఉంటామే.
అట్లా ఒక పెళ్ళాము తొమ్మిది మంది మొగలు కలిసి ఉండొచ్చు.
పిచ్చిగాది ఈ అమ్మాయికి శుక్రవారం నాడు చూడొస్తారు, మళ్ళా వారం నాడు కరిగిపోతారు, మాట ముచ్చడు. మళ్ళీ ఇరవై ఒక్క రోజుల లగ్గం వస్తుంది. లగ్గమైన యాత్రలు తిరిగి అమ్మాయి పోయి అబ్బాయి మీద చేస్తే మెరుపు జ్వరం వస్తుంది. జ్వరం వచ్చినాక ఆర్ఎంపి డాక్టర్ అవుతాడు. ఆర్ఎంపి పోయి అపోలు అవుతుంది. వెనక ఏడుగురు ముగ్గురు మంది ముగ్గురు ముగ్గురు ముందట ముగ్గురు వెనక ఏడుగురు లబో లిబో మొత్తం గుడ్డలు కప్ప తోలుకో
అదే అలా ఇక డడ్డానికే కుంట కొమ్ముకే
ముంగట బోనం వెనక అక్క పోరేద్దు. అక్క ఊసరల్లుంటే
ఊసరలో అమ్మాయి లగ్గం చేసుకుంటే తమ్ముడా మల్లయ్య
అల్లయ్యా
ఏ తమ్ముడు.
ఇసొంటి దావత్ కాడికి వస్తుంది. ఇప్పుడు కార్లోనే కానీ బైక్ మీద దిగుతుంది. సంకలో పిల్ల, ఏడవల్ల ఎంబడి, ఓ పిల్లగాడు ఎంబడి, బ్యాగు సంకకు, బాసక్క బాగున్నారా? ఏ ఇప్పుడే వచ్చి ఎప్పుడు వచ్చినా మీరు? ఈ చీర ఎగేస్తుంది తమ్ముడా మల్లయ్య,
అల్లయ్యా
ఊసరుల్లా చీర నిలబడింది తమ్ముడా.
అల్లయ్యా. అయితే ఓ చేతుల ఓ చేతుల చీర, ఓ చేతుల పిల్ల, ఓ చేతుల ఓ సంకల బస్తా
పొద్దు ఈ చీర ఎగేస్తూనే ఉంటది. పొద్దు గిడి కడితే పొద్దుగాల వెనక పోతే ఈ చీపులు.
శివులు. ఆ ఊసరల్లున్న పేరు పోరి అక్క.
సీర నిలబడది.
ఆ అక్క అంటూ నడుపుంటే
అంటుడు కడుపున్నా అంటుడు కడుపు ఆర్చు ముఖము, ఈడుపు ముఖం ఇంటికి చేటు. ఈ అతను సిగ్గు తీస్తుంది, పెట్టగల పోయలేరా పోరికి పెట్టలేదా అని పది మంది వచ్చి ఎప్పుడు తిన్నా కానీ ఏరున్న దయ్యం పట్టినట్టే
దాని దాని ఒక కడుపు ఎప్పుడు ముందుకు రాదు, ఎండిపోయిన మొక్కంది లంబల్లి అని చేస్తుంటుంది అక్క.
రాదు.
ఇక అది బొర్ర కడుపుంటే
బుర్ర కడుపున ఉంటే తమ్ముడా చేసుకున్న
ఇక అక్క, ఈ లంచ ఈ లంబడి లంచ దీనికి ఫస్ట్ కడుపు.
అయితే బొర్రగడుపున అమ్మాయి లగ్గం చేసుకుంటే
అది మన పోరేనే.
ఆహా,
మగోనికి పెద్ద ఆశ అంటారు.
ఏంది ఆశ ఏంది కడుపు ఏంది?
ఆశ అంటావా?
బొర్రగాడి బొర్రగాడిపోయింది, దండాసేంది.
ఆశ అంటావా? ఇక ఈ బొర్ర గడపాయే పెళ్ళైన రెండు నెలలకు రెండు నెలలకు బొర్ర గడపు. ఈ ఈ గిసొట్టు ముసలోళ్ళకి ఏం పని? గసొట్టోళ్ళకు
ఈ గునుక పువ్వులు,
గుంజకు.
గునుక పువ్వు, గునుక పువ్వు.
ఇక వీళ్ళు వెలకల మీటికి వెళ్తారు, అరుగుల పాటి కూర్చుంటారు. ఆ గసోటి చెల్లె, ఇక గిసోటి చెల్లె, ఈ అరుగుల పాటి అవకాశం చెల్లె అంటారు. ఇక మీటింగ్ పెట్టి మళ్ళీ మనమడు వస్తాయి, పిల్లగా పిల్లగా నీ పెళ్ళం నీళ్ళు పోసుకున్నట్టుంది, కొడుకో బిడ్డ పుడతారు, మీ అత్తగారు అప్పలు తెస్తారు గప్ప తెస్తున్నారు పిల్లగా అని ముసలోళ్ళు అంటారు. నాకు కొడుకో బిడ్డ పుడతారని మా అక్కడ నార్సింగ్ పోయి తీరైన పళ్ళు తెచ్చిస్తా ఉంటాడు. నా మొగడేమో నాకు పీతికి ఇస్తాను కానీ ఇది తింటది, నా కొడుకో బిడ్డ పుడతారని వాడు తెస్తాడు. పిల్లలు ఉంటారు ముద్దారా తమ్మురా మల్లయ్య,
మల్లయ్య
ఉమ్మి కింది పందుకోలు పడుతుందిరా తమ్ముడా మల్లయ్య.
మల్లయ్య. అయితే తీరొక పడు ఏం తెస్తే ఆ తినుకుంటా గుమ్ము కింది పందుకోకోలే వలుతా దాని పిల్లలు పుట్టరు, నేను ముద్దాడ ఆశ విరాటం.
ముద్దాడు
అక్క పోరద్దే వద్దు, రొమ్మున కంప్రం ఉంటే ఆ పిల్లలు పుట్టాడు అక్కరు.
పుట్టా పెట్ట గుడ్డలు కప్ప అక్కరు గుడ్డలు
అక్క ఈ బొడ్డున చూడుంటే
అచ్చం అడవిలో ఉడతారా కట్టాలు ఇయలేక చావాలి.
అక్క ఈ ప్లస్ చూడుంటే ఈ ప్లస్ చూడుంటే
ఈ ప్రజలు అమ్మాయి లగ్గం చేసుకుంటే ఆడళ్ళ దండా ఐదు జాతులు ఉంటారు. ఎట్లా అంటావు? ఇక శంకిరి జాతి ఉన్నదనుకో, ఇంకా ఏది ఆకిలి కారణం బోరు కారణం నల్ల కారణం పంచది రానే రాదు. ఒకవేళ వచ్చింది అనుకో, ఇక మూడు బాదల కాడికి వస్తుంది. కొంపు తీసి నడుముకు చుట్టి వారికి పోసినా దీనికి పోసినా ఏపడ నాడు ఎల్లిపాయలు పోసినా ఉన్నా నాడు చక్కగా పోసినా ఓరి పొయ్యి మీద పాలు పొంగగల పాలు ముప్పటి గుండ్లు ముప్పటి సింగిడి దానికి పోసినా దీనికి పోసినా తినే లగ్గగాల పెట్టినట్టే.
నడు. అక్కడ చెప్పేది అక్కడ చెప్పుకుంటే చెప్తుంటది పంచాది. అయ్యే వద్దే పోరేట్టు అక్క అవి వద్దుగా. అక్క మెడ బారుడుంటే
ఇక ఒక్కొక్క జాతి ఉంటది. లేదు రుక్కిన జాతి, రుక్కిన జాతి వాడు తెస్తుంది ఇంట లేకపోతే వాడు పొయ్యిల మూతి కూడా ఎంత సాధన విధులు.
పక్కకు నొక్కుతుంది, మళ్ళీ పోయి వంట పెడుతుంది.
ఇక పద్మిని జాతి తమ్ముడా మల్లయ్య, పద్మిని జాతి ఏం చేస్తుంది? మూడు నాలుగు గంటలకు లేస్తుంది, ఆకిలి సార్లు శుద్ధి చేసి తడిపెడి తాళం చేసి తాళం చేసినాక సిరి ముగ్గులేసి కడప కడిగి కడపకు రెండు ముగ్గులు పెట్టి నా భర్త ఏంది, నా బా నా పిల్లలేంది, నా సంసారం ఏంది అన్నంత వారికి లక్ష్మీదేవి చూస్తుంది రా.
మల్లయ్య
లక్ష్మీదేవి వాళ్ళ ఇంట్లో అడుగు పెడితే ఏ పని చేసిన బంగారం తమ్ముడా.
మల్లయ్య.
ఆడపిల్లతోటి అన్నము, మగవంతోటి సంతానము. ఈ లక్ష్మీదేవి లేని తాన ఈ కోపం ఉన్నోడు తాన శనేశ్వరుడు ఉంటాడు, నవ్వుకుంటూ ఉన్న తాన లక్ష్మీదేవి ఉంటది.
అయితే లక్ష్మి ఉండదు అక్క ఎల్లమ్మ. ఇక అవన్నీ పోనీ అక్క పోరు ఎట్లున్నారు ఒక్క మాట చెప్పినారు.
తమ్ముడా మల్లన్న, ఆహా ఈ జగని మోగిని ఎంత సింగారి,
ఆహా ఆహా ఈ జగని మామిడి ఎంత చక్కదనము,
ఆహా ఈ జగని మోగిని ఎంత చక్కదనము,
ఆ జగని మావిని ఎంత చక్కదనము,
చక్కటి చెక్కిలు గుండెడు ముఖము బాబు చక్కదనము.
బాబు చక్కదనము,
కాకి కళ్ళు కలవరేకులు కందిరీగ నడుము దానికి.
కాటి కన్నులు కందరేకులు కందిరీగ నడుము,
కాకి కళ్ళు కలవరేకులు కందిరీగ నడుము దానికి.
కాటి కన్నులు కలవరేకులు కందిరీగ నడుము,
చక్కటి చెక్కిలు గుండెడు ముఖము బాబ చక్కదనము.
చక్కని రెక్కలు గుంకదనము బాబ చక్కదనము,
నాలుక చూడబోతేరా తమల బాగుల బోలు,
నాలుగు తేరా తమలపాకులు పోరు,
పళ్ళు చూడబోతేరా పత్తి గింజల బోలు.
పళ్ళు చూడబోతేరా పత్తి గింజలు పోరు.
పది చేతుల మొత్తం నీళ్ళు మెత్తలు తోడ మొత్తం లోకములు మెత్త మక్కల మొత్తం పాడు రాజులు మెత్త నలుగుట న్యాయమంత్రాలు పది మంది ప్రతివాత దవడలు చూడబోతే కాలి మొక్కలు కీళ్ళు చూడబోతే తెలుగు చూడలు కాళ్ళు చూడబోతే స్తంభాలు ముక్కు చూడబోతే మరి కూడా లోలే.
ఎంత చక్కదనము,
అరవై గాని ఆ బ్రహ్మదేవుడు ఎంత చేసే దాన్ని
బ్రహ్మదేవుడు ఎంత దృష్టి చేసే
అడవిల్లా తోటిరా అన్నముంటదిరా తమ్మి,
ఆడపిల్ల తోటిరా అన్నముంటదీరా.
అడవిల్లా తోటిరా తీగ వారుతాది తమ్మి. అడవిల్ల తోడి తీగ వారుతుంది, అడవిల్లతోని చుట్టాలు ఉంటారు, అడవిల్లతోని ఆడదాని అందము ఇల్లు ఇల్లు వాకి చెప్తుంది తమ్ముడు.
జగని బావి ఎంత చక్కదనము,
అడవిల్ల అందాము ఇల్లు వాకిలి చెప్పు తమ్మి.
ఆడపిల్ల అందాము ఇల్లు చెప్పు.
తమ్ముడా మల్లన్న, ఆడవిల్ల అందము ఇల్లు వాకిలే చెప్తుంది. తమ్ముడా మల్లన్న, అటువంటి పిల్ల కావాలంటే మల్లయ్య నేను ఎరకబడ వేస్తారా తమ్ముడా మల్లయ్య. కానీ ఆకాశాల పందిరి లేసే తమ్ముడా మల్లయ్య. ఆకాశాల పందిర్లు వేయాలి. మరి పందిర్లేసి శివగా తోరణాలు కట్టి గద్దెలేసి గద్దె మీద నన్ను కూర్చుండి పెడితే మూడు తూల ముత్యాల మీద తిరాగళ్ళు ఇస్తే నేను ఎరకబడ వేస్తారా తమ్ముడా మల్లన్న.
దేవత ఎల్లమ్మ ముత్యాలు పట్ట ముగ్గులేక పగడాలు పట్టే పందిలు చేసిన ఆకాశమంతా తగదంగా గర్భులు లేయించి ఆకాశమంతా అరుగులు వేయించిన పగుడాలు కట్టి పంది వేసిన ఈ ఎరకపటం వెయ్యాలి, బాలదాడ తీయాలి, ఏ కులంలో ఏ స్థలంలో ఉన్నదో ఎరకపటమై మన సిద్ధమైంది. అక్కడ ముడతలు ముత్యాలు ఐదు ముత్యాలు ఎగలు తెచ్చిండు. అక్కడ ఆకాశమంతా పందలేసిండు.
మూడు తూళ్ళ ముత్యాలున్నాయిరా వచ్చి తీయరకాల షాడీలో అమ్మ నేను మురిపినే బొమ్మ. మాది మంగళగిరి మరిగోలు కొండ ఇక మరిగోలు కొండ. తాను తంగడపల్లి తల్లి గారిల్లు రాజమ్మ గారిల్లు.
కోరింది కొమెల్లి కొన్నే బదువుల సిన్ని చేరాలా.
కోరింది కొమరెల్లి కొన్ని బతుకులా ఇక సిన్ని తెలియాలా.
కోరింది కొమెల్లి కొన్నే బదువుల ఇక సిన్ని చేరాలా.
కోరింది కొమరెల్లి కొన్ని బతుకులా ఇక సిన్ని తెలియాలా.
అవోలమ్మ ఎరుక గోపాలనాథ ఎరుక.
ఓలమ్మ ఎరుక గోపాలనాథ ఎరుక.
అవోలమ్మ దండమనాలి దండమనాలి.
అదే ఉదయం దండమన్నారు దండమన్నారు.
అదే భూదేవి దండమన్నాది దండమన్నాది.
అదే ఉదయం దండమన్నారు దండమన్నారు.
ఊరెళ్ళి మల్లన్న నీకు దండాము నీకు దండాము.
కొమరెల్లి వల్ల దండమన్నారు దండమన్నారు.
సోమన్న నీకు దండాము నీకు దండాము.
ఒక్కొక్క సోమన నీకు దండాము నీకు దండాము.
ఎదురు ఎత్తమ్మ నీకు దండాము నీకు దండాము.
నీకు దండాము నీకు దండాము.
ఎడబల దుర్గమ్మ నీకు దండాము నీకు దండాము.
ఎడపల్లి దుర్గమ్మ నీకు దండాము నీకు దండాము.
అరగంపడి ఎల్లమ్మ నీకు దండాము నీకు దండాము.
నీకు దండాము నీకు దండాము.
మూలము చెబుతా ఎరుకత వేదము చెబుతా డొకరున్న డొక్కు చెబుతా తినక ముందు తీము చెబుతా తిన్న చెప్తా. ఓలమ్మ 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 ఎరుక గోపాలనాథ ఎరుక.
ఓలమ్మ ఎరుక గోపాలనాథ ఎరుక.
గోపాలనాథ ఎరుక గోవిందనాథ ఎరుక.
గోపాలనాథ ఎరుక గోవిందనాథ ఎరుక.
మూడే నడుగులు ఎరుక నా ముచ్చనీకి ఎరుక.
మూడే నలుగురు ఎరుక నోముతానీక ఎరుక.
పదే నడుగులు ఎరుక నా పగడనీకి ఎరుక.
ఎరుక నా పొలానికి ఎరుక.
ఎరుకోయమ్మ ఎరుక ఎరుకున్న వారికి దొరక.
ఎరుకోయమ్మ ఎరుక ఎరుకున్న వారికి దొరక.
అవోలమ్మ ఎరుక గోపాలనాథ ఎరుక.
ఓలమ్మ ఎరుక గోపాలనాథ ఎరుక.
గోపాలనాథ ఎరుక గోవిందనాథ ఎరుక.
గోపాలనాథ ఎరుక గోవిందనాథ ఎరుక.
ఎరుకోయమ్మ ఎరుక ఎరుకున్న వారికి ఎరుక.
ఎరుకోయమ్మ ఎరుక ఎరుకున్న వారికి దొరక.
ఆ వచ్చింది ఎరుక.
అవోలమ్మో నాయక పిల్ల చెప్పేది నాయక పెద్ద చెప్పేది నాయక.
ముదురు మూలము చెబుతా వెనుకత వేదము చెబుతా డొకలున్న డొక్కు చెబుతా తినక ముందు తీము చెబుతా తిన్నంగా బోలోత్తా. ఓలమ్మ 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 ఎరుక గోపాలనాథ ఎరుక.
ఓలమ్మ ఎరుక గోపాలనాథ ఎరుక.
గోపాలనాథ ఎరుక గోవిందనాథ ఎరుక.
గోపాలనాథ ఎరుక గోవిందనాథ ఎరుక.
నాథ ఎరుక గోవిందనాథ ఎరుక.
గోపాలనాథ తిరుపతి
ఆ మూడే నడుగులు ఎరుక నా ముచ్చనీకి ఎరుక.
నడువు నడువు ఉరికిరా ఉరికిరా ఉరికిరా.
మూడే నడుగులు ఎరుక నా ముచ్చనీకి ఎరుక.
ఎరుక నాముదారి ఎరుక.
మనం ఉంటే
పదిహేను అడుగులు ఎరుక నా పగడనీకి ఎరుక.
పదిహేను ఎరుక నా పొలానికి ఎరుక.
ఎరుకోయమ్మ ఎరుక ఎరుకున్న వారికి ఎరుక.
ఎరుకోయమ్మ ఎరుక ఎరుకున్న వారికి దొరక.
అటువంటి ఎరుకలమ్మ యమన మరణింపబట్టనే.
ఓలమ్మ
అటువంటి ఎరకలమ్మ ఎరక చెప్పినదే అక్క, నీ ఎరక బాగున్నదే అక్క, ఆనందమయ్యింది అక్క. అక్కడ ఏ చోట పిల్ల ఉన్నదే అక్క, ఏ చోట పిల్ల ఉన్నది, ఏ చోట ఉన్నది, ఏ స్థలమందున, ఏ గోమందున, అటువంటి జాడాలు నాకైనా చెప్పారా? ఆ రామ శ్రీరామ అయ్యో జరగు రామ, శక్తిల శక్తి రామ రామ.
కోడికైన గొల్లాలు నా తమ్ముడా, కోడికైన గొల్లాలు నా తమ్ముడా, రేపెల్లవాడ కోడి గొల్ల నూడి యాదలు తమ్ముడు,
ఓ
కోడి గొల్లలు తమ్ముడా,
రామయ్య
నూడికి యాదలు తమ్ముడా,
రామయ్య
గొల్లవాడ గమని దాడ పోదురా,
రామయ్య
గొల్లోని మాట గొడ్డలి కాడే తమ్ముడా.
తమ్ముడా మల్లయ్య
వారికి ఇరవై ఆవిడున్నది ఆవిడున్నది,
నాది
వీడికి ఇరవై ఆవిడున్నది ఆవిడున్నది,
నీకు ఇరవై ఎవడు నాది అమడు నాది
రేపెల్లవాడ పట్టమున్నది పట్టమున్నది,
వాడ పట్టము నాది పట్టము నాది.
కొడికి గొల్లలు వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఉన్నారు,
ఏ అదే
వారి నూటికి అరవలు వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఉన్నారు, నూటికి అరవలు వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఉన్నారు. అత్తామల చాలి ఉన్నది చాలి ఉన్నది, మామ బోరున్నాడు బయలున్నాడు,
వారు వారు పోయినారు పోయినారు
వాళ్ళు కన్నా బిడ్డ ఉన్నది బిడ్డ ఉన్నది,
వారు కన్నా బిడ్డ ఉన్నారు బిడ్డ ఉన్నారు
పేరు కేతమ్మ పేరు ఉన్నది పేరు ఉన్నది,
పేరు కట్టక పేరు ఉన్నారు పేరు ఉన్నారు.
తమ్ముడా మల్లన్న ఏ పిల్లవాడ కోడి గొల్లలు నూడి యాదలు మామ మానవేడు అత్త మరువశాని వాళ్ళు కన్న బిడ్డ ఉంగురు వెంకల ఉత్తమరాలు బంగారు ఇంకల బాలకేతమ్మ మల్లదాని కంటనా తమ్మి పక్కున నవ్వుతే పరమజ్యోతి వెలుగుతున్నది తమ్ముడా. అండపిండ బ్రహ్మాండమంతా బల్లల పిల్లలంతా రక్కదనము ఎవరు లేరు అని ఆ రేపెల్లవాడ మలారా ఏడేడు గడియలు పద్నాలుగు గడియలు పద్నాలుగు పర్వతాలు తిరిగి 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 కాలు కొద్ది తిరిగిన నేను వారి కష్టాలు లేని బాధలు పడ్డ నేను నాయనా ఒక్కసారి నీ భర్త మరణమైందంటు గురువు అయ్యలారా. వారి కష్టాలు లేని బాధలు పడ్డా లేని ఎర్రటి ఎండల గుమ్మడి పండాలే తిరిగి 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 ఆశకొచ్చి ఒక్కసారి నీ భర్త మరణమైందంటాడు. అయిపోయి నమ్మొద్దు కిషండల్లా కిషండల్లా నమ్మరాదు గురువు అని వస్తారు.
అవు
భగవతి పట్టదాలని ముండ కొడుకులు భగవతి పట్టాలు కట్టి శివుని తీరిగా బొట్టు పెట్టి ఇల్లు తిరిగి ముండలకు ఉపదేశం ఇచ్చి మునగ కొడుతురు శివుని నామము. భగవతి పట్టాలు కట్టి శివుని తీరిగా బొట్టు పెట్టి ఇల్లు తిరిగి ముండలకు ఉపదేశం ఇచ్చి మునగ కొడుతురు శివుని నామం గిసుంటోడే.
అవునవును, భగవతి పట్టాలు కట్టుకుని శివుని తీరిగి బొట్టు పెట్టి పట్టదాలను ఉండ కొడుకులు పొట్ట కొరకు ఇల్లు తిరిగి ముండలకు ఉపదేశం ఇచ్చి మునుగొడ్డురు మునుగు నామము శివుని నామము. ఈ నాలాంటి వారే దరిద్రముండ ఒకడు దావల లంజమిండలు మిడుక్కుట బిల్లులు తిరిగి కుక్కల పోహమ్ము చేసి లెక్కలని పిల్లలు కంటారన్నడో బ్రహ్మమన్నడో. ఇది నమ్మటట్టు లేదా? గోరడి బండారు చేతుల పట్టేనా, గోరడి బండారు చేతుల పట్టేనా, ఎల్ల పెట్టాలే ఎదురల పట్టే మంగళ సూత్రం మయము చేసి పోసిన సింగు పొరలిపు పట్టి చేతులు కాదు చంద్రన మట్టి ఇప్పుడైతే జాలి బొట్టు ఇంతల పట్ట మందిర చెల్లెలా నీ భర్త మరణం నీ భర్త మరణము మరణములాయనా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ శివాయ, ఓం నమ శివాయ, శివాయ శివాయ, ఓం నమ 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 శివాయ, శివాయ శివాయ, ఓం నమ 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 పార్వతే పతియాయ. భక్తురాల, నీ భర్త మరణమైన చూడు ఇప్పుడు.
ఇప్పుడు చూడు, మొత్తం చూడు ఇక.
చేతి కింద చంద్రపు గాజులు తెగిన పలిగిపోయి కింద పడ్డాయి. మెడలున్న మంగళసూత్రము తెగే కింద పడ్డది. కాలుకున్న మెట్టలు పలిగిపోయినాయి. ఉన్న తాపం వచ్చే ఇప్పుడు నమికి దేవుడా
నిద్ర వస్తుంది, నిద్ర వస్తుంది.
గురువు నమ్మవాలే, గురువు నమ్మవాలే, గురువు నమ్మవాలే, రాయిగా తిరగాలే.
ఆ నిద్ర.
నరుని నమ్మారాదురా, నరుని నమ్మారాదు, నరుని నమ్మే నరకము దొరుకు, గురుని నమ్మవాలరా.
నరుని నమ్మితే నన్ను గురుని నమ్మవారు,
గురుని నమ్మవాలరా, గురుని నమ్మవాలే, గురుని నమ్మవాలే, గురువు సేవ చెయ్యవాలే.
గురుని నమ్మవారు, గురుని నమ్మవారు, గురుని నమ్మవారు, గురుని తిరిగి తిరగాలి.
గురువు నమ్మవాలే, గురువు నమ్మవాలే, గురువు నమ్మవాలే, గురు తిరిగి తిరిగావాలే.
స్వామి గురువర్ధమా, కోరుకున్న కోరికలు, కోరుకున్న ఆజ్ఞలు, తలుచుకున్న బాధలన్నీ అన్ని నాకు తీర్చియ్యో.
భక్తురాల, నీ కోరిక నెరవేరింది కదా. ఇక నా కోరిక ఉన్నది. నా కోరిక అనగా నీ భర్త చనిపోతే కోటి చేత కోటి జంగాలు సంతాపన పెడుతున్నావు. ఒకరు ఇద్దరు కాదు, నూరు కోట్ల జంగాలు సంతాపన పెడుతున్నావు కదా. ఇక నేను నా భక్తులు కూడా అక్కడ ఆకలి కట్టచేస్తున్నారు, తీసుకురావాలనా?
తీసుకొని రాపో.
సరే, తాగుంది.
సరే, తెస్తాం తెస్తాం.